ఏ దీపా, ప్రాక్టికల్స్ ఫినిష్ చేస్తావా? లేకపోతే శారదా మేడం నిన్నట్లాగా తిడతారు.
ఒరే బావా, వీడిని గోవా ట్రిప్ రమ్మంటుంటే రానని చెప్తున్నాడు రా.
వస్తాలేరా.
ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యావా?
ఏ దీపా, ఆ పోకిరి అక్కడ కూర్చున్నాడు చూడు. ఆ రోజు నడు రోడ్లో నుంచి పెట్టి కడికి పారేశాను.
ఎలా తీసాడో చూడరా.
చాలా బాగా తీశాడురా.
ఓకే, ఇక నుంచి మనం త్వరగా వెళ్ళిపోతే మంచిది. వెధవలు ఏం చేస్తున్నారు చూడు.
ఏ మిస్టర్, ఫోన్ పెట్టుకుని ఊరికే ఉండలేవా?
ఏంటే పెద్ద లేడీ బాస్ అనుకున్నావా?
ఏమండి, అలా ఫోటో తీయడం తప్పండి. మీరు సంతోషంగా ఉండడం కోసం మిగిలిన వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఏం న్యాయం? పాపం వదిలేయండి. ఏమండి, సెల్ ఫోన్ ఉన్నది మాట్లాడడానికి, ఇలా గొడవలు పడ్డానికి కాదు. పాపం నొప్పడుతుంది, చాలా మంచివారు, వదిలేయండి. నేను చెప్పేది వినండి.
ఎవడ్రా నువ్వు అడ్వైస్ ఇస్తున్నావు?
ఏమండి
పోరా
అన్నా, మీ ఫ్రెండే కదా, కొంచెం చెప్పండి అన్నా. ఒక అమ్మాయిని ఇలా 10 మందిలో అల్లరి పెట్టడం ఏమైనా న్యాయంగా ఉందా? వదిలేయండి అన్నా. వద్దా అన్నా, నన్ను మీ ఇష్టం వచ్చినట్టు కొట్టండి అన్నా, మీరు చాలా బాగుంటారు, వదిలేయండి అన్నా.
పోరా.
పాపం వేసుకోండి అన్నా. అన్న నొప్పడుతుందన్నా.
పోరా రే, చెప్పేది నీకు కదా.
అన్న చెప్పేది వినండి అన్న, నా మాట వినండి అన్న. వద్దన్నా, వదిలేయండి అన్న. అన్న నన్ను ఇప్పుడు ఏం చెయ్యాలి? నేను ఇప్పుడేం చెయ్యాలి?
ఏంట్రా మా చేతులు అనవసరంగా రే.
మన చుట్టూ అన్ని సమస్యలే. నువ్వు నాలుగు గోళ్ల మధ్య తైతక్కలాడలేకపోయావు, అది నీకు సమస్య అయిపోయింది. ఆ రోజు వేలెత్తి చూపించి మాట్లాడేవే, ఈ రోజు అలాగే చేయొచ్చుగా. ఉపదేశాలు ఇస్తే ఎవడు వింటాడు? తంతేనే వింటారు. నేనేం చేయలేను.